నమస్తే, నేను మధు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనాలో తెలియడం లేదు, కానీ ఇప్పుడు ఆయనకు ఒక అరుదైన బిరుదు లభించినట్టయితే తెలుస్తుంది. ఏంటి ఆ అరుదైన పురస్కారం అనే విషయం గురించి రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు movie and political analyst Jayadev గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
Sir, deputy C M Pawan Kalyan గారికి ఒక అరుదైన బిరుదు లభించినట్లు కొత్తగా వార్తలు వస్తున్నాయి. మరి ఏంటి సార్ ఆ బిరుదు?
అరుదైన ఘనత అని చెప్పాలి ఇది. ఎందుకంటే యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు మార్షల్ ఆర్ట్స్లో దిట్ట అని చాలామందికి తెలుసు, ఆయన సినీ అభిమానులు కానీ చాలామంది.
అవును.
సో మార్షల్ ఆర్ట్స్ గొప్పతనం ఏంటి అంటే చాలామంది చెప్తూ ఉంటారు. ఇప్పుడు నేను మా పిల్లలకు కూడా దాన్ని ఎందుకు నేర్పించే ప్రయత్నం చేస్తున్నానంటే, ఒకసారి మన నటుడు భానుచంద్ర, హీరో భానుచంద్ర గారు ఇలాగే కొన్ని రకాల డ్రగ్స్కి వాటికి ఆ రోజుల్లో ఎడిక్ట్ అయినప్పుడు ఒక మంచి ఫ్రెండ్ ఇది సజెస్ట్ చేశాడట, దీనికి మించిన డ్రగ్ ఒకటి ఉంది, నీకు ఎడిక్ట్ చేస్తాను చూడు అని. ఏ దీనికి మించిన డ్రగ్ ఏం లేదు అన్నట్టుగా అన్నాడట. లేదని చెప్పి అప్పుడు అలవాటు చేసింది మార్షల్ ఆర్ట్.
ఓ
మార్షల్ ఆర్ట్స్లో చాలామంది ఏమిటంటే మార్షల్ ఆర్ట్ నేర్చుకుంటే మాట్లాడితే గొడవకి వెళ్ళిపోతాడు, ఫైట్ చేస్తాడు అనుకుంటారు. కాదు, మా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల ఫస్ట్ మన మీద మనకు కంట్రోల్ వస్తుంది. మనసు అనేది కోతి అంటారు కదా, సో ఆ జంపింగ్స్ లేకుండా స్టేబుల్గా ఉంటాడు, మానసిక స్థైర్యం పెరుగుతుంది.
అవును.
పైపెచ్చు ప్రతిదాని మీద కూడా ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణ అలవాటు అవుతుంది. That is martial arts. ఎంతసేపు నేర్చుకున్నాం కదా నలుగురిని కొట్టేద్దామనే ఇది ఉండదు. అక్కడ గురువులు కూడా అలా చెప్పరు వాళ్ళు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సందర్భం వచ్చింది కాబట్టి ఆయన చెన్నైలో ఒక ముస్లిం, ఆయన పేరు హుస్సేన్ ఏదో, ఆయన దగ్గర నేర్చుకున్నాడట. ఎలాగా అప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక ఇండస్ట్రీని ఏలుతున్న రోజుల్లో ఆయన దగ్గరే ఉండేవాడు కాబట్టి ఈయనకెందుకో అది నేర్చుకోవాలనిపించింది, వెళ్ళారట. వెళ్తే ఆయన టెస్ట్ పెట్టాడు. ఏది మనకు తమ్ముడు సినిమాలో పవన్ కళ్యాణ్ ఎలాగైతే నేర్చుకుంటానంటే కిక్ బాక్సింగ్ సినిమాలు చూపిస్తారు కదా, సో అలాగా వెళ్తే ఈయన కొన్ని టెస్టులు పెట్టాడు.
అవును అవునవును బాక్సింగ్.
వీడికి నిజంగా నేర్చుకోవాలనుందా, ఊరికే వస్తున్నాడా, యాక్టింగా, లేదంటే ఏది. తర్వాత అలా చూసి వాడు రోజు అక్కడ వచ్చి నిలబడి నాకు నేను చెప్పండి అని అనే తపన చూసి అప్పుడు ఆయన ట్రైనింగ్ ఇచ్చాడంట.
వా
ఆ తర్వాత తెలిసిందట, అమ్మ చిరంజీవి గారు తమ్ముడు ఆయన, అరే ఎంత సింపుల్గా ఉన్నాడా అంటే, ఆ డౌన్ టు ఎర్త్, ఆ సింపుల్సిటీ అనేది అప్పటి నుంచే ఉంది. దాన్ని చాలామంది వీడికి ఇంట్రావర్ట్, సరిగ్గా మాట్లాడు, పొగరు, ఇట్లాంటి బిరుదులు ఇచ్చేసారు మొదట్లో. దాన్ని కూడా మా ఫ్రెండ్ సర్కిల్లో పవన్ కళ్యాణ్ అంటే బీభత్సమైన ఫ్యాన్ వాడు ఉండే అనేవాడు. అరే ఏం లేదురా, వాడు ఒక తారు కారు కొంటేనే వాడు బిల్డప్ ఇచ్చి పదిసార్లు రౌండ్ కొడుతూ ఉంటాడు, బైక్ మీద చక్కర్లు కొడుతూ ఉంటాడు, ఓ యమహా బైక్ వేసుకొని.
అవునవును.
మరి అంత మెగాస్టార్ తమ్ముడు, ఈడొక ఈయన ఒక పవర్ స్టారు, ఆ మాత్రం బలుపు ఉంటే తప్పే ఉందిరా అనేవాడు. అంటే చెప్తున్నా, మనిషిని పాజిటివ్గా చూస్తే పాజిటివ్గా కనిపిస్తుంది.
అవును.
సో అట్ అలాంటి వ్యక్తి కూడా ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండేవాడు.
ఈవెన్ ఒకసారి రెండో సినిమా ఏదో సినిమాలో గోకులంలో సీత సినిమా అనుకుంటా, శ్రీహరి గారు ఇతనికి ఫైట్ సిచ్యువేషన్ వచ్చిందంట. వచ్చినప్పుడు అసలు డా ఫైట్ మాస్టర్ చెప్తే సింగిల్ షాట్లో ఓకే అయిపోయిందంట. ఎందుకంటే ఆయన జిమ్నాస్టిక్స్లో మంచి నిష్ణాతుడు, మంచి వ్యాయామం అది తెలిసిన వ్యక్తి శ్రీహరి గారు, పాపం లేరు, చనిపోయారు.
అవును.
ఈయన మార్షల్ ఆర్ట్స్లో దిట్ట. ఇద్దరికి ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యి సింగిల్ షాట్లో ఓకే అయిపోయిందంట ఒక సీన్ ఫైటింగ్.
వావ్.
అంటే అంత మళ్ళీ శ్రీహరి గారికి ఎంత మంచి పేరు ఉందమ్మా నిజంగా, అంత మంచి, అందుకు మేబీ త్వరగా మంచి వాళ్ళు చనిపోతారేమో.
అవును.
ఎంత మంచి వ్యక్తిత్వం అంటే శ్రీహరి గారికి, ఇప్పటికీ ఆయన పేరు తలుచుకుంటున్నారంటే నిజంగా శ్రీహరి గారి లైఫ్ సాంగ్ అంతే. సో ఈయన గురించి కూడా చాలామంది, ఈయన ఎక్కడికి వెళ్ళినా కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నా. ఒకసారి ఒక మిత్రుడు చెప్పాడు ఒక సినిమా గురించి, అంటే సినిమాలో కూడా కొన్ని పరిచయాలు ఉన్నాయి. అయితే మీరు ఏ సినిమా అంటే ఖుషీ సినిమాలో ఒక ఆయన ఉంటాడు, పేల గొంతుకేసుకొని ఏ నీకు చంపేస్తా అని అంటాడు.
అవునవును, ఒక ఫైట్ లో.
ఆయన యాక్చువల్గా మిస్టర్ ఇండియాకి సెకండ్ థర్డ్ ప్లేస్ వచ్చిన పర్సన్ అంటే ఆయన, మంచి బాడీ బిల్డర్.
ఓహో,
సో ఒకసారి ఈయనేంటి షార్ట్ అయిపోయిన వెంటనే ఎక్కడో చెట్టు మీద వెళ్ళి కూర్చొని బుక్స్ తీసి చదువుకోవడం ఇంతేగాని ఏం పట్టించుకునేవాడు కాదంట. అక్కడ చెట్టు కింద కూర్చొని చైర్ వేసుకొని అలా.
ఓహో.
అయితే ఈయన లంచ్ బ్రేక్ వచ్చింది, తినేసాడు, ఈయన వచ్చాడు, వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారంట. ఆయన పిలిచాడంట, ఏంటి మీరంటే నేను ఇలాగ బాడీ బిల్డర్, లంచ్ చేశారా? లేదు సార్, ఓ క్యాటరింగ్ వస్తుంది, వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులు సైడ్ ఆర్టిస్టులు కదా.
అవును.
అవునా, సరే. ఇలా చేశారు. వాళ్ళకి మామూలుగా పప్పు సాంబారు పెడుతున్నారంట. అంటే సినిమా పేరు చెప్పను, సినిమా పేరు చెప్తే మళ్ళీ ఒక ఆబ్లిగేషన్ అవుద్ది.
<laughs> ఓకే.
అయితే ఆయన మళ్ళీ బుక్ చదువుకుంటూ ఇలా ఎప్పుడు ఇటు అటు తిరుగుతూ ఇలా నడుచుకుంటుంటాడు కదా, చూసి అదంటే మీరు నాన్ వెజ్ పెట్టలేదు, మాకు ఇందాక పెట్టారు కదా అని అడిగారు. పవన్ కళ్యాణ్ గారి మెంటాలిటీ చూడండి.
ఆహా. ఓకే ఓకే.
అంటే అదేం లేదు సార్, మాకు మాకు ఎలాగే పెడతారు సార్, ప్రాబ్లం లేదు సార్ అన్నాడు.
ఓ
ఏ వెయిట్ వెయిట్ ఆగండి, ఎందుకు అలాగా? ప్రొడక్షన్ మేనేజర్ పిలిచాడు. ప్రొడక్షన్ పిలిచి ఏంటంటే సార్ వాళ్ళు జూనియర్ ఆర్టిస్ట్ వాళ్ళందరికీ అలాగే పెడతాం సార్ అన్నాడు. అదేంటిది మాకు చికెన్తో పెట్టారు, నాన్ వెజ్తో పెట్టారు, అక్కడ ఎందుకు అలా పెట్టట్లేదు? అందరం సినిమా కోసమే కదా బంద్ చేస్తున్నాం, పేమెంట్లో తేడా ఉండొచ్చు కానీ ఫుడ్ తేడా ఏంటి, అందరికి ఒకేలాగా ఇవ్వాలి కదా అంటే అలా కాదు సార్, సార్ ప్రొడ్యూసర్ గారు వాళ్ళు కూడా తీసుకురండి సార్, సారు మీరు ఆగండి, మీరు లేవండి అన్నాడట కూర్చున్న వాళ్ళు.
అందరూ సమానంగా చూసారు అక్కడ. అవునవును అవును.
సార్ సార్ పర్లేదు సార్, వాళ్ళు ఏంటి మళ్ళీ సినిమా అవకాశం ఎవరు వీళ్ళేదో కంప్లైంట్ చేస్తారు అనుకుని మాకు తొక్కేస్తారని భయంకి వాళ్ళు సార్ సార్ వద్దు సార్ ఏం కాదు పర్లేదు.
ఓ అవును.
అప్పుడు మళ్ళీ వాళ్ళకి నాన్ వెజ్ ఐటమ్ తెప్పించే వరకు ఈయన అక్కడి నుంచి కదలలేదంట.
వావ్.
అంటే మెంటాలిటీస్ అవి కూడా ఎలా అంటే నలుగురితో మనది మనము అనే ఫీలింగ్ కూడా నేర్పిస్తుంది మార్షల్ ఆర్ట్.
అంత గొప్ప వ్యక్తి అయినా కానీ అంతమందితో సింపుల్ సిటీగా కలిసిపోవాలని చూస్తున్నారు చూసారా, గ్రేట్ సార్ నిజంగా అది.
ఎస్, అదే అంటే ఆ తత్వం కూడా మార్షల్ ఆర్ట్లో వస్తుందంటమ్మా. ఇప్పుడు మనకు రీసెంట్గా ఓజీ వచ్చింది, ఓజీ కూడా చూడండి, పేద ప్రజల్ని మనది మనం అనుకున్న కాపాడే తత్వం నేర్పుతుంది అక్కడ.
ఓ అవునవును.
ఓజీలో అదే కదా ఆయన అట్లాంటి ఆ జపాన్ నుంచి ఆ కెంజిలెట్ ఏదో క్లెంజెట్ ఏదో సంథింగ్ ఆర్ట్, దాని మీద మూడు అక్షరాల భాష ఉంటుంది చైనీస్ లాంగ్వేజ్లో.
అవును. అవును. యుద్ధ కళ.
సో అలాంటి తత్వం ఉన్న ఇది ఆయన మొదటి నుంచి కూడా అలా ఉన్నా కూడా, ఈవెన్ సుమన్ గారు కూడా బ్లాక్ బెల్ట్ ఆయన.
ఓ
ఆయన అసలు పాత సినిమాలు మీరు చూస్తే అసలు చాలా బాగుంటాయి ఫైట్స్ సుమన్ గారు. సో ఆయన కూడా చెప్పాడు, మార్షల్ ఆర్ట్స్ నిజంగా అదొక వరం, నిజంగా అది నేర్చుకోవాలన్నా కూడా అది నీ చాలా మనిషికి నేర్పుతుంది, మనిషి యొక్క ఆలోచన విధానాన్ని, నడవడికని, క్రమశిక్షణని, తత్వాన్ని కూడా మార్చేస్తుంది, అంత ఇదిగా ఉంటుంది అని కూడా చెప్పాడు ఆయన చాలా. సో అలాగా ఈయన దాన్ని ఎప్పుడూ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడట. ఈవెన్ మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు కూడా ఎక్కడో క్యాన్వాసింగ్కి వెళ్ళారు, ఒంగోలుకు ఎక్కడికో ఒక స్కూల్కి వెళ్తే అక్కడ కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారంట. చేస్తుంటే వెళ్ళి కొన్ని అడిగాడంట క్వశ్చన్స్, దాన్ని ఇది ఎలా చేస్తారు, అదేంటి ఇదేంటి. ఈయన అక్కడికక్కడే మళ్ళీ కొన్ని చెప్పాడంట. అంటే ఎట్లా అసలు ఎప్పుడో నేర్చుకున్న విద్య, చెన్నైలో ఉన్నప్పుడు నేర్చుకున్న విద్య అంటే ఈయన సాధన చేస్తూనే ఉన్నాడు.
ఓ మరి
ఆ సాధన ఫలితమే ఈరోజు ఆయనకు దక్కిన ఘనత. మూడు దశాబ్దాలు అంటే ముప్పై ఏళ్ళుగా ఆ క్రమశిక్షణ, ఆ కమిట్మెంటు కూడా అదే కారణం. మీకు అంటే మార్షల్ ఆర్ట్లో ఎంత గొప్పతనం ఉంటుందంటే, మీకు తమ్ముడు సినిమాలో look at my face in the mirror అనే సాంగ్ ఉంటుంది, ప్రాక్టీస్ చేశారు.
అవునవును
అక్కడ ఫస్ట్ చరణం అంతా కూడా ఆయన కారు కింద చేపెట్టడం, బండలు కొట్టించుకుని ఇవన్నీ ఉంటాయి.
అవునవును అవునవును.
రెండో చరణంకి వచ్చేసరికి అక్కడ దర్శకుడికి ఈయనే సజెస్ట్ చేశాడంట, మళ్ళీ ఇందులో కూడా సీన్స్ అవి పెట్టద్దు, సోల్ అనేది ఎక్కడో ఒక హిమాలయాలకు వెళ్ళి దానికోసం ప్లెజెంట్గా ఒక పీస్ఫుల్గా ధ్యానం చేసేలా చూపించమని చెప్పాడు. అక్కడ రెండో చరణం అదే ఉంటుంది చూడండి, ఎక్కడో హిమాలయాల్లోకి వెళ్ళిపోయి ఇలా కూర్చొని చేసుకున్నట్టుగా అది అది కూడా నేర్పిస్తుంది మార్షల్ art.
అవును అవునవును. Only యుద్ధం ఒకటే ఎలా ఫైట్ చేయాలో కాదు, మన మెంటాలిటీని ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా నేర్పించింది.
Yes, exactly exactly. అది అది దాన్ని ఏమంటారంటే స్థితప్రజ్ఞత అంటారు చూసారా.
Okay sir.
స్థితప్రజ్ఞత అంటే ఎటువంటి సన్నివేశాన్నైనా ఒకేలాగా తీసుకోగలే తత్వం కూడా అందులోంచి వస్తుంది. యుద్ధం ఆపేవాడే గొప్పోడు కాదు, యుద్ధం చేసేవాడు కన్నా యుద్ధం ఆపేవాడే గొప్పోడు.
అవును. అవును.
అది త్రివిక్రమ్ గారు అది అరవింద సమేతలో కూడా చెప్పారు అది. కాబట్టి అంతటి స్టేబుల్గా ఉన్న పర్సన్ కాబట్టి ఏదో వచ్చు కదా అని చెప్పి వెళ్ళి నాలుగు నువ్వు వేసుకొని కొట్టేసుకొని గొడవ పెట్టేసుకొని ఆ తత్వం లేదు. కాకపోతే అలాంటి మెల్లమెల్లగా అప్పుడు వాళ్ళ అమ్మాయి ఏదో ఇష్యూ అయింది చెప్పి గన్తో వచ్చారు, మీడియాలోకి వచ్చింది, తర్వాత గన్ హ్యాండ్ ఓవర్ చేసేసారు, తర్వాత ఆ మీడియా మీద విరుచుకుపడ్డారంటే వాళ్ళేదో నలుగురు మధ్యన చేసుకుంటే కార్యక్రమాన్ని గోడలు ఎక్కేసి ఫోటోలు తీసేస్తే ఎవడు ఊరుకుంటాడు, వాళ్ళ ప్రైవసీకి భంగం. వీళ్ళు అది చెప్పరు.
అవును.
ఇప్పుడు మన మోహన్ బాబు గారి విషయమే చూడండి, ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి మైక్ పెడితే ఎవరికైనా కోపం రాదండి?
ఎవరికి రాదు సార్, ఎవరికైనా వస్తుంది. పర్సనాలిటీని బయట పెడతారా?
అది వదిలేసి ఈయన కొట్టినందుకు సారీ చెప్పాలి, ఏంటిది?
ఓ
నీ నీ నీకు రమ్మన్నాడు ఆ కాంపౌండ్లోకి, నువ్వు ఎలా వెళ్ళిపోతావు పర్మిషన్ లేకుండా? ఏమంటే మీడియా.
సో అంటే ఇవి వేరే సబ్జెక్ట్లోకి వెళ్తుంది కానీ, సో అట్లాంటి కంట్రోల్ ఇది రావాలి కాబట్టి అలా ఉన్నాడు కాబట్టి ఆయన ఈరోజు రాజకీయాల్లో ఉన్నా ఎంత బురద జల్లినా కూడా అలాగే ఉన్నాడు. వాళ్ళేదో తిట్టారని నేను తిట్టలే వాళ్ళ అమ్మల్ని, వాళ్ళ నా తల్లుల్ని కదా.
అవును అవును.
ఎంతగా అబ్యూజ్ చేశారు లాస్ట్ ఐదేళ్లలో ఎక్కువగా అబ్యూజ్ చేసేది పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, వీళ్ళిద్దరినీ భయంకరంగా చేశారు కదా. అయినా ఎలా ఉండగలిగారంటే అదొక ఆర్ట్లో అదొక భాగం అది. సో ఆయనకి ఆ ఘనత దక్కడం, పైగా డిప్యూటీ సీఎంగా ఉండి అలా తీసుకోవడం అనేది గొప్ప విషయం. సో పవన్ ఫ్యాన్స్కి ఇది ఒక మరొక పండగ.
అవును. సో ఏదేమైనా సరే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇటువంటి అరుదైన ఘనత దక్కడం నిజంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి అయితే ఇది ఒక పండగ లాంటి వార్తని చెప్పొచ్చు. మరి దీని గురించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా వెయిట్ చేసి చూడాల్సిందే. Thank you so much. Thank you.